నమస్కారం. తెలుగు స్టూడియో వన్కి మీకు స్వాగతం.
ఈరోజు రాశి ఫలాలు 01 ఫిబ్రవరి 2026 ఆదివారం. ఈరోజు రవి పుష్యమి యోగం మరియు పౌర్ణమి ఘడియలు ఉండటం విశేషం. పంచాంగ వివరాలు. తేదీ 1 ఫిబ్రవరి 2026 ఆదివారం. తిథి చతుర్దశి ఉదయం 6:10 వరకు, తదుపరి పౌర్ణమి రోజంతా ఉంటుంది. నక్షత్రం పుష్యమి రాత్రి 11:20 వరకు. చంద్ర సంచారం కర్కాటక రాశి. ముఖ్య గమనిక: ధనుస్సు రాశివారికి అష్టమ చంద్రదోషం ఉంది. ప్రయాణాల్లో మరియు మాట విషయంలో జాగ్రత్త అవసరం. ద్వాదశ రాశుల ఫలితాలు. మేషరాశి. ఈరోజు గృహంలో సందడి వాతావరణం ఉంటుంది. వాహన సౌఖ్యం ఉంది. తల్లిగారి తరపు బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. వృత్తిలో ఒత్తిడి ఉన్నప్పటికీ ఫలితం దక్కుతుంది. అదృష్టరంగు ఎరుపు. వృషభరాశి. మీ ధైర్య సాహసాలు పెరుగుతాయి. సోదరుల సహకారం లభిస్తుంది. దగ్గరి ప్రయాణాలు లాభిస్తాయి. సమాచార రంగంలో ఉన్నవారికి మంచి రోజు. అదృష్టరంగు తెలుపు. మిథున రాశి. ఈరోజు ఆర్థికంగా చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. చేతికి అందాల్సిన డబ్బు అందుతుంది. అదృష్టరంగు ఆకుపచ్చ. కర్కాటక రాశి. చంద్రుడు మీ రాశిలోని సంచరిస్తున్నాడు. ముఖవర్చస్సు పెరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. రుచికరమైన భోజనం చేస్తారు. అదృష్టరంగు క్రీమ్ లేదా తెలుపు. సింహరాశి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కంటికి సంబంధించిన సమస్యలు రావచ్చు. దూర ప్రయాణాలు అలసట కలిగిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. అదృష్టరంగు నారింజ. కన్యారాశి. వ్యాపారంలో లాభాలు బాగుంటాయి. స్నేహితుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. పెండింగ్ పనులు పూర్తి చేయడానికి ఇది మంచి సమయం. పెద్దల ఆశీసులు లభిస్తాయి. అదృష్టరంగు ఆకుపచ్చ. తులారాశి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, కానీ గుర్తింపు లభిస్తుంది. సామాజికంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. తండ్రిగారి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. అదృష్టరంగు వెండి. వృశ్చిక రాశి. ఈరోజు అదృష్టం కలిసొస్తుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. ఉన్నత విద్య అభ్యసించేవారికి అనుకూలం. అదృష్టరంగు ఎరుపు. ధనుస్సు రాశి. జాగ్రత్త అవసరం. ఈరోజు అష్టమ చంద్రుడు ఉన్నాడు. అనవసర గొడవలకు దూరంగా ఉండండి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ వద్దు. అదృష్టరంగు పసుపు. మకర రాశి. జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. వ్యాపార భాగస్వామ్యాలు లాభిస్తాయి. కొత్త వ్యక్తుల పరిచయం ఉత్సాహాన్నిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అదృష్టరంగు నీలం. కుంభరాశి. శత్రువులపై విజయం సాధిస్తారు. రుణబాధలు తగ్గే మార్గాలు కనిపిస్తాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. ఉద్యోగంలో సహోద్యోగుల మద్దతు ఉంటుంది. అదృష్టరంగు నలుపు లేదా నీలం. మీనరాశి.
పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. సృజనాత్మక రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. దైవచింతన పెరుగుతుంది. పెట్టుబడులకు అనుకూలం. అదృష్టరంగు బంగారు పసుపు. ఈరోజు విశేష పరిహారం. ఈరోజు ఆదివారం మరియు పౌర్ణమి కావడంతో ఉదయం సూర్య నమస్కారాలు చేయడం లేదా సూర్యభగవానుడికి అర్ఘ్యం వదలడం వల్ల ఆరోగ్యం మరియు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గోధుమలు లేదా బెల్లం దానం చేయడం శుభప్రదం.
మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం తెలుగు స్టూడియో వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.